హాయ్ అండి, TELUGU VANTALU AMULYA channel స్వాగతం అండి. ఈరోజు mutton masala curry చేస్తున్నాను, చూడండి. మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Hi అండి, TELUGU VANTALU AMULYA channel స్వాగతం అండి. ఈరోజు mutton masala curry చేస్తున్నాను, చూడండి. మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
హాయ్ అండి, TELUGU VANTALU AMULYA channel స్వాగతం అండి. ఈరోజు మటన్ కర్రీ చేశానండి. మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.